ఆరు గంటలకి నేను ఏడ ఉంటాను రాండమ్మా.
ఎప్పుడు ఎన్ని ఎప్పుడు ఎన్ని గంటలకు?
పొద్దున్న ఆరు గంటలకు.
రేపు ఉదయం ఆరు గంటలకు.
ఆమె పన్నెండు గంటలకు అంటున్నాం.
మేడం ఏమంటుంది?
పన్నెండింటికి రమ్మంటుంది. ఇరవై ఇరవై లక్షలు వచ్చే ఇరవై లక్షలు వచ్చే డబ్బులు నలభై వేలే వచ్చినాయండి మొత్తానికి.
రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.
ఆ నలభై వేలు ముందర ఎప్పుడు పోయింది.
ఓకే చెప్పండి సార్.
ఈరోజు సచివాలయం పరిధిలో ఇప్పుడు అదివరకు అంటే వాలంటీర్స్ ద్వారా ఇవ్వ ఇవ్వద్దని చెప్పేసి ఆదేశాలు ఉన్న దాని ప్రకారం మన సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీస్ ద్వారా పెన్షన్స్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. తద్వారా మన ఇప్పుడు సచివాలయం పరిధిలో మనకి ఐదుగురు ఆరుగురు సెక్రటరీస్ ఉన్నారు అందుబాటులో. వారి ద్వారా ఈ పెన్షన్స్ అనేది ఈ old age pensions, widow pensions, వికలాంగ టోటల్గా ఈ సచివాలయ పరిధిలో ఆరు వందల ఇరవై నాలుగు పెన్షన్స్ ఉన్నాయి. ఈ పెన్షన్స్ అన్నీ ఇప్పుడు అమౌంట్ డ్రా చేసి అందరినీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొంచెం అంటే అమౌంట్ కొంచెం తగ్గింది కాబట్టి బ్యాంక్కి వెళ్ళేసి అమౌంట్ డ్రా చేయడానికి ఇప్పుడు వెళ్ళి ఉన్నారు. వాళ్ళు రాగానే రిమైనింగ్ ఉన్న వాళ్ళందరికీ ఏ టైం అయినా సరే పెన్షన్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది.
దీని టైం లిమిట్ ఏమైనా ఉందా సార్?
టైం ఏం లేదండి, ఉన్న వాళ్ళందరికీ ఈరోజు ఇచ్చే జరుగుతుంది. వాళ్ళు ఇళ్ళ దగ్గర మామూలుగా రాని పెన్షన్ తీసుకోలేని వాళ్ళకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇవ్వడం జరుగుతుంది.
సార్, గతంలో వాలంటీర్లు ఉన్నప్పుడు ఇంతమంది సచివాలయానికి ఉన్నారు పింఛన్దారులని అమౌంట్ ఒకేసారి పడేది. గత ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వాలంటీర్లు రాకూడదని చెప్పారు. దాని దాని ఫలితంగానే విడతల వారీగా అమౌంట్ వస్తుందా లేకపోతే దానికి ఎట్లా సార్?
అదే దానికి సంబంధించి అంటే మనకి అమౌంట్ కూడా కొంచెం ఫైనాన్షియల్ ఇయర్ కొంచెం స్టార్టింగ్ కాబట్టి మామూలుగా మార్చికి ఇయర్కి బడ్జెట్ క్లోజ్ అనేది అవుతుంది. ఫైనాన్షియల్ ఇయర్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ బడ్జెట్కి అనుగుణంగా అమౌంట్ అనేది కొంచెం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, గత గత సంవత్సరంలో కూడా మార్చి బడ్జెట్లు ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కూడా మార్చి బడ్జెట్లు ఉన్నాయి. అప్పుడు ఇప్పుడు లేని.
ఆ విధంగా అప్పుడు కూడా కొంచెం మనకంటే లేట్గానే అమౌంట్ మనకి క్రెడిట్ అవ్వటం జరిగింది. ఒకేసారి కాకుండా అమౌంట్ క్రెడిట్ అవటం కొంచెం లేట్గా జరిగింది. కానీ ఆ రోజే మనం పూర్తిగా అమౌంట్ మటుకి అది విడతల వారీగా క్రెడిట్ చేస్తున్నారు. అది మొత్తం ఈవినింగ్ కల్లా మొత్తం ఫుల్ఫిల్గా మనకి అమౌంట్ జమ అవటం జరిగింది.